మన one thirty three division Kaukur ప్రాంతమైనటువంటి భరత్ నగర్ మరియు ఆర్జీకే వాంబే ఇండ్ల దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళు అనాదిగా ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడ మంచినీటి సమస్య, కరెంటు సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్యలు ఇక్కడ అనేకం ఉన్నాయి. నేను గెలిచిన మరుక్షణమే, అప్పుడు నేను మీటింగ్ పెట్టినప్పుడు చూసినాను, గెలిచిన మరుక్షణం ఇక్కడికి వచ్చి పర్యటించి ఇక్కడ ఏమేం ప్రా ప్రాబ్లమ్స్ ఉన్నాయో అనేది డిసెంబర్ జనవరి ప్రాంతంలో ఇక్కడికి వచ్చిపోవడం జరిగింది. దాన్ని అధికారుల దృష్టికి కూడా కంప్లీట్గా తీసుకుపోవడము, అధికారులు ఎంతసేపటికి మాకు ఫండ్ లేదు, మా దగ్గర డబ్బులు లేవు, మేము కాంట్రాక్టర్ వినట్లేదు అని ఇవే చెప్పడము. దాని తర్వాత మధ్యలో ఒక మూడు నెలలు మనకు లోక్సభ ఎన్నికలు జరగడం మూలాన కూడా కొన్ని పనులు పెండింగ్ అయినాయి. మళ్ళీ ఒకసారి నేను ఇక్కడికి వచ్చిన, అంటే విచిత్రమైన దుస్థితి ఏంటంటే రాజీవ్ గాంధీ గారి పేరు మీద ఇక్కడ ఇండ్లు కట్టడం జరిగింది. సుమారు ఎన్ని ఇండ్లే?
పన్నెండు వందల ఫ్లాట్, పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ప్లాట్లు, పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు
యాభై ఏడు అపార్ట్మెంట్లు, పద్దెనిమిది వందల యాభై ఏడు అపార్ట్మెంట్లు, పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ఇండ్లు ఉన్నాయి.
ఇల్లు.
వాటికి ఇవ్వాలటి వరకు కూడా కనెక్షన్ ఇవ్వకపోవడం శోచనీయం. ఎందుకంటే ఇక్కడ వాటర్ ట్యాంకర్లని హెచ్ఎండబ్ల్యూఎస్ ఫ్రీగా పంపిస్తున్నా ఇక్కడ దందా చేసుకోవడానికి వాళ్ళకి నీటి కనెక్షన్ ఇవ్వకపోవడం శోచనీయం. మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఎటువంటి రాజకీయం లేదు. ఎందుకంటే బాధ ఒక రకమైన ఇన్నేళ్ళ రాజీవ్ గాంధీ గారి పేరు మీద మనం ఇన్ని గొప్పగా ఒక ఆదర్శవంతంగా ఇన్ని ఇండ్లు కట్టించినాక వాటికి వాటర్ కనెక్షన్ ఇవ్వకుండా పేదలను బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను. ఇక్కడ ఒక వాటర్ ట్యాంకర్ ఉంది, అంటే ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కట్టడం జరిగింది. ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ కి ఒక ఐదు మీటర్ల కనెక్షన్ ఇవ్వడం జరిగితే ఒక జంక్షన్ ని రిపేర్ చేసి, అంటే ప్రిపేర్ చేసి దానికి ఐదు మీటర్ల మనం పైప్ కనెక్షన్ చేస్తే నీళ్లు పైకెక్కి ప్రతి ఒక్క ఇంటికి అక్కడ నీళ్లు వచ్చే అవకాశం ఉంది అని ఎంతసేపు నేను హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులని విన్నవించుకున్నా వాళ్ళు వినకపోవడం ఇక్కడ మీరు గమనించాల్సిందిగా కోరుతున్నా. నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళిన జీఎం గారిని ఒక నాలుగు సార్లు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలను కూడా వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళి కల్పించడం కూడా జరిగింది. ఇది కాకుండా నేను ఎండీ గారికి, అంటే అప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఉండే ఎండీ గారికి కూడా ఆయనకి వీళ్ళ యొక్క సమస్యని అక్కడ వివరించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి చూస్తా అన్నాడు. బట్ అన్ఫార్చునేట్లీ ఎక్కడ కూడా పనులు జరుగుతలేదు. జీఎం గారి దగ్గరికి వెళ్తే ఒక ఒక విచిత్రమైన పరిస్థితి. నా దగ్గర నాకు రూపాయి ఇచ్చే అధికారం లేదు సార్, మీరు ఏదున్నా పైన చెప్పుకోండి, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోరు, నేనైతే ఒట్టిడ కూర్చుంటా, నేను అధికారిని మాత్రమే అని ఆయన చెప్పడం కూడా ఇక్కడ ప్రతిసారి మనం వింటున్నాం. అంటే బేసిక్ నెసెసిటీస్, ఒక రోడ్డు, ఒక డ్రైనేజు, ఒక కరెంటు. ఇక్కడ వాంబే ఇండ్లు ఉన్నాయి. కొన్ని సంవత్సరాల కింద, ఎప్పుడు ఏ సంవత్సరంలో కట్టిర్రు?
చంద్రబాబు నాయుడు హయాంలో వాంబే ఇండ్లు ఉన్నాయి. ఇప్పటికి కూడా అక్కడ ఒక కరెంటు మీటర్ లేదు అంటే ఎటువంటి దుస్థితిలో ఇలా పేద ప్రజలు అంటే వాళ్ళ గొంతుక వినడానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు. అటువంటి పరిస్థితుల్లో నేను ఇక్కడ పర్యటించి ఇక్కడికి వచ్చిన తప్పకుండా వాళ్ళు కూడా ముందుకు వస్తా అన్నారు. బాంబే ఇండ్లు వాళ్ళు కూడా మేము కరెంట్ మీటర్ పెట్టుకుంటా అంటున్నారు. ఇక్కడ నీటి కనెక్షన్ కూడా గవర్నమెంట్ పైన ఒత్తిడి తెచ్చిన ఇలా హౌసింగ్ బోర్డు అని ఇన్ని రోజులు చెప్పుకున్నారు. హౌసింగ్ బోర్డు కూడా వాళ్ళకు హెచ్ఎండబ్ల్యూఎస్కి అధికారం ఇచ్చింది, మీరే ఇక చేసుకోండి. వాళ్ళ పరస్పర అవగాహన పత్రం కూడా మార్పిడి చేసుకున్నారు. అయినా కూడా వాళ్ళ నీళ్లు తాగిపించడానికి ఇన్ని అంటే నీళ్లు తాగిపిస్తారు. ఇక ఏమంటారు మన భాషలు చెప్తారు కదా, నీళ్లు తాగిపిస్తారు అంటారు కదా, అదే ఏడు సేర్ల మా అమ్మ కరెక్ట్ చెప్పింది, ఏడు సేర్ల నీళ్లు తాగిపిస్తున్నారు. అంటే ఇక్కడ వ్యక్తులు కాదు, దయచేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాను, ఇక్కడ ఉన్న లోకల్ కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాను, మనం అల్టిమేట్లీ ఇక్కడ వాటర్ ఇప్పించుకునేటట్టు ప్రయత్నం చేద్దాం. బీజేపీ నాయకులను కూడా కలిసి వస్తే మనం అందరం కలిసి పోదాం, హెచ్ఎండబ్ల్యూఎస్ దగ్గర పోదాం, అవసరమైతే ఎండి గారి దగ్గర పోదాం, వీళ్ళందరి దగ్గర పోయి వీళ్ళకు ఈ సమస్య నుంచి దూరం చేసే ప్రణాళికను సిద్ధం చేసి ఇక్కడ ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసే విధంగా మనం ఉందాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మలు చెప్తుంటే చాలా మంది ఇక్కడ పాపం ఫ్రస్ట్రేట్ అయి ఉన్నారు. ఫ్రస్ట్రేట్ అయి నువ్వు ఎమ్మెల్యే ఏందబ్బా, నువ్వు ఆరు నెలలు అయింది ఏం పని చేసావు అమ్మ, సంవత్సరాల తరబడి ఉన్నా కూడా వాళ్ళు అంటే వాళ్ళకి ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో ఒక్కసారి మీరు గమనించుకోవాలని చెప్పేసి కూడా మీ మీడియా ద్వారా అధికారులకు తెలియజేయాలా. అంటే ఇది రాజకీయం కాదండి, ఇక్కడ ఇక్కడ ఓట్లు లేవు, ఏం లేదు, ఏ రకమైన ఎలక్షన్స్ కూడా దగ్గరలో లేవు. Let us do some good for the people. అంటే ప్రజల కోసం మనం ఒక మంచి పని చేద్దాం అందరం కలిసి. నేను అందరం కలిసి వస్తే కూడా నేను తప్పకుండా మీరు అందరూ కలిసి నేను కూడా రిప్రజెంటేషన్ ప్రభుత్వ పెద్దలకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. శ్రీధర్ బాబు గారిని కూడా మన జిల్లా మంత్రి గారు ఉన్నారు, జిల్లా మంత్రికి అంటే జిల్లాకి ఆయన ఇన్ఛార్జ్ మంత్రిగా చేసిన ఆయనను కలుస్తాము, రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తాం. ప్రజాపాలనలో ఇటువంటి ఇబ్బందులు కలగవద్దు, ప్రజలకు బేసిక్ నెసెసిటీస్ నుంచి కూడా తర్వాత మనం ఎన్నో వాగ్దానాలు చేస్తుంటాం, ఆ వాగ్దానాలు నెరవేరుతాయో నెరవేరాయో తర్వాత మాట చూసుకుందాం, కానీ ఉన్నాయి అయితే ఇక్కడ బేసిక్ నెసెసిటీస్ అయితే కల్పించాల్సిందిగా వాళ్ళందరికీ అధికారులను అయితే ప్రత్యేకంగా వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి కూడా చెప్తున్నాను, ఎన్నోసార్లు చెప్తున్నా, అయ్యా మీ కాళ్ళకు దండం పెడతా, ప్రజలకు కొంచెమైనా సాయం చేయండి. ప్రతి సందర్భంలో ఒక రోడ్ వేస్తా అంటారు, ఆ రోడ్డుకి నిన్న మౌలాలీలో ఒక ఉదాహరణ చెప్తా, రోడ్ వేయాల, ఆ రోడ్డు పక్కకు డ్రైనేజ్ పగిలిపోయి ఉంది. అక్కడ స్థానిక ప్రజలు రోడ్ డ్రైనేజ్ పగిలిపోయింది అంటే అప్పుడు అక్కడికి వచ్చి హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారి చెప్తాడు, సరే నేను ఇప్పుడు దాన్ని నేను నేను మా పై అధికారులకు నివేదించి నేను టెండర్ పిలిపించి నేను వేస్తా అంటాడు. మళ్ళీ అప్పటిదాకా రోడ్ ఆగలనా అని అడిగితే ఆయన సమాధానం చెప్పాడు. అంటే ఈ విధంగా ఒక సమన్వయం లేకుండా పనులు చేసేది కూడా మనం ప్రతి దగ్గర కూడా చూస్తున్నాం. కాబట్టి రాజకీయాలను పక్కకు పెడదాం, మనం అభివృద్ధిలో పాలు పంచుకుందాం, మల్కాజ్గిరి ప్రజలకు ఒక మేలు చేకూర్చే విధంగా మనం ముందుకు పోదామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రతి ఒక్కరికి, అధికారులకు, పెద్దలకు, ప్రతిపక్షానికి, ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం.
పిల్లల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్.
పిల్లల్ని మొన్న వచ్చి ఇక్కడ ఎక్కడ దొరుకుతారని అడుగుతున్నారు.
మా ఇళ్ళకి వచ్చి అడుగుతున్నారు ఎక్కడ అమ్ముతారు గంజాయి అని. మరీ ఘోరంగా ఉంది కదా పరిస్థితి.
వాళ్ళు ఇంటిమేషన్ చేస్తున్నా మన వాళ్ళు
చాలా సార్లు రియాక్షన్లు లేవు సార్.
వన్ ఇయర్ కాదు, చాలా సంవత్సరాల నుంచి ఇది ఇష్యూ వస్తూనే ఉంది. దానికి ఎలాంటి రిజల్ట్ కనపడితే ఎలాంటి కనపడుతుంది.
ఇప్పుడు కాబోయే తరం స్పాయిల్ అవుతున్నది పిల్లలది. అది
టార్గెట్ చేస్తారు సార్. మళ్ళీ ఏమైనా చూసా అనుకో టార్గెట్ చేస్తారు. అదొకటి.
ఆ, అదే కదా
చెప్పినామనుకో టార్గెట్ చేస్తారు.
చూ- చూస్తున్నారు సార్, చూడలేదని కాదు, సీరియస్ యాక్షన్ లేదు. మీరు వస్తున్నారు, పెట్రోలింగ్ వస్తున్నారు, అన్ని అవుతున్నాయి, యాక్షన్ లేదు.
ఎప్పుడు ఒకసారి
మూడు అరెస్టులు చేస్తే
చేయండి సార్.
కాటన్ సెర్చ్ చేయండి సార్.
వాళ్ళు ఏమని చెప్పి అనుకో టార్గెట్ చేస్తారు సార్ వాళ్ళు.
కాటన్ సెర్చ్ చేస్తే మొత్తం బయట పడితే ఏమున్నాయి లోపల ఏమున్నాయో.
ఎందుకంటే లైఫ్ స్పాయిల్ అవుతుంది సార్ స్టూడెంట్స్
మొన్న మా బాబులు ఆటోలో కూర్చుంటే వాళ్ళని వచ్చి అడుగుతున్నారు ఇక్కడ ఎక్కడ అమ్ముతారా గంజా అని అడిగితే వాళ్ళు వచ్చి నాకు చెప్తున్నా, అమ్మ ఇట్లా అడుగుతున్నారు అంటే సరే మనం ఏం చేస్తాం, ఉన్న ఏరియా ఇట్లా ఉంది,
చిన్న టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎక్కడ అమ్ముతారని అడుగుతున్నారు.
సార్ స్కూల్ కూడా అడ్డా సార్, స్కూల్ కూడా అడ్డా, స్కూల్ నైట్ పూట అడ్డా అది.
ఇగో ఇక్కడ
కొంచెం చూసుకోండి.
జర చూడండి.
నేను కూడా ఫాలో అప్ చేస్తాను, తప్పకుండా నేను ఫాలో అప్ చేస్తా.
సీరియస్ యాక్షన్ సార్, సీరియస్ యాక్షన్ కొంచెం కాదు.
కమిషనర్ గారికి కూడా చెప్తాను. వాళ్ళు ఓటర్లు కాదు, గరీబ్ వాళ్ళు మన లెక్కలకు రారు. ఏం లేదా మీరు చెప్పండి. ఇప్పుడు నేను మీ మీ సార్ దగ్గరకు వచ్చిన, సార్ని అడిగిన, రిక్వెస్ట్ చేస్తే ఆయన నా మీదనే కేసు పెట్టిండు. సరే అది పక్కకు పెట్టండి, ఇక ఆయన ప్రిరోగేటివ్, ఆయన గొప్పతనం అది. నేనేమంటలేను. నేను ఎన్నిసార్లు టైం అడుగుతున్నా, ఆయన టైం ఇవ్వట్లేదు. నేను ఇక దానికి ఎందుకు అని చెప్పి మీ జెడ్సీ గారికి చెప్తున్నాను. జెడ్సీ గారికి చెప్పినాము, జెడ్సీ గారితో కూడా మాట్లాడుతున్నాము. మళ్ళీ ఇప్పుడు ఎవరో ఇన్ఛార్జ్ జెడ్సీ గారు ఉన్నారంటే ఆ మేడం కూడా చెప్తున్నా, అక్రమ కట్టడాలనేమో ఇష్టం వచ్చినట్టు అక్రమ కట్టడాలు కడుతుంటారు మన ఏరియాలో. ఎవడు పది పది అంతస్తుల బిల్డింగ్లు కడుతుంటే ఎవడు అడిగేటోడు లేదు. కానీ గరీబోళ్ళకి నీళ్ళు ఇవ్వమనేసరికి మనకి ఇబ్బంది అవుతుంది.
మన పైప్
డ్రైనేజ్ డ్రైనేజ్ ఇప్పుడు మీకు ప్రతి దగ్గర దొరకపోతుంది.
మేము లేకుండా మీరు లేరు.
ఈ ట్యాంక్ ఉన్నది. ఏమన్నా ఇంత కనెక్షన్ అన్నా
భరత్ నగర్ పోతుంది కానీ మనకు రావట్లేదు నీళ్లు.
ఇంత కనెక్షన్ ఇస్తే భరత్ నగర్ కాదమ్మా, ఊరంతా తాగుతారు. అల్వాలు, కంటోన్మెంట్, మనకు అటు బాల్ నగర్ దాకా నీళ్లు పోతున్నాయి. వీటితోటి మనకు ఇంటి పక్కకు ఉన్న వాళ్ళకి మనకి ఇస్తారు.
ఎందుకని ఇస్తలేరు? దేనికి ఇస్తలేరు? అమ్మ చెప్పాల్సింది మేము ఇయ్యాల్సింది.
మేము అలా వచ్చి మీటింగ్ చెప్పిన కదా రవణ్లా, నీళ్లు తెస్తా నేను వచ్చినాకన్నా నీళ్ళు తెచ్చి మాట్లాడు, నీకు నమస్తే పెడతా. ఎందుకంటే
చూసినావా ఇప్పుడు మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగింది మీ అధికారులకు,
చెప్పారు. అందుకోసమే మేము టీఆర్ఎస్
అధికారులకు ఇన్నిసార్లు చెప్పినాక ఇప్పుడు నేను ఈ మాటలు
ప్రాబ్లం ఉన్నా మేము మీటింగ్ లో
నేను నిన్ను అడుగుతున్నా, అడుగుతలేనా? అడుగుతున్నా.
అట్లా కాదు సార్, మేము డీడీలు కూడా కట్టేసినాం.
ఎన్నిసార్లు చెప్పినా ప్రాబ్లం?
హోటల్ దిగిన అందరం.
క్లియర్ చేస్తున్నాము. నీళ్ళ కష్టపడాలంటే మా వల్ల అవుతలేదు.
మరి ఏం చేయాలి?
మాకు ఏజ్ కూడా అవుతుంది కదా
ఏం చేస్తే నీళ్ళు వస్తాయి. ఈడ ఇది చేస్తే నీళ్ళు వస్తాయని చెప్పి మేము అది చేస్తాం.
అధికారులు
అమ్మ, సార్ చెప్తుండే.
అమ్మా, అందరు గమనించండి, ఒక్క నిమిషం. మొత్తము యాభై రెండు బ్లాకులు ఉన్నాయి.
యాభై ఏడు
యాభై ఏడు బ్లాకులు, ఇరవై పద్దెనిమిది ఇరవై నాలుగు బ్లాకులు.
మొత్తం యాభై ఎనిమిది బ్లాకులు ఉన్నాయమ్మా. యాభై ఎనిమిది బ్లాకులకు అప్పుడు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి హౌసింగ్ బోర్డు నుంచి దాని నుంచి మొత్తం పైప్ లైన్ వేసారమ్మా. కొన్ని పైప్ లైన్లు గ్యాప్లు అవి ఇవి కలిపి ఉన్నవి. తర్వాత అప్పుడు మనం ఏం చేసాము, నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఎక్కడెక్కడ చిన్న చిన్న జంక్షన్లు చేయాలని చెప్పేసి ఒక ఇరవై ఐదు లక్షలతో ఎస్టిమేట్ తీసుకున్నాం, శాంక్షన్ చేసినాం. జంక్షన్లు కూడా మీరు చూసింటారు, చేసింటారు. చేసిన తర్వాత కొద్దిగా చూడడానికి పోతే మళ్ళీ ఏంటంటే పైప్ లైన్ మళ్ళీ గ్యాప్లు ఉన్నాయి. ఆ ముందల పోతే ముందల లైన్ లేదు. దానికోసం కూడా మళ్ళీ ఒక ఎస్టిమేట్ వేసినాము. వేసి వేసిన తర్వాత మళ్ళీ శాంక్షన్ తీసుకున్నాం. ఏంటికి మీకు ఒక రూపాయలో కనెక్షన్ ఇవ్వాలని చెప్పాలని చెప్పేసి ఆ శాంక్షన్ కూడా తీసుకున్నాం. అంటే ఈ నీళ్లు ఇచ్చిన తర్వాత మీకు ఆ కనెక్షన్ ఇద్దాంలే అనుకుని అనుకున్నాం. కాకపోతే ఈ గ్యాపులు ఇవన్నీ ఉండడం వల్ల కొద్దిగా మనకు డిలే అయింది. ఈలోగా మనం ఏం చేస్తున్నాము, ట్యాంకర్ల ద్వారా మనము నీళ్లు పంపిస్తున్నాం. ఫ్రీ ట్యాంకర్ల ద్వారా మీకు.
సార్, అది కూడా మళ్ళీ మేము బతిమలాడినాక
ఫ్రీ ఎట్లా సార్? మీరు ఫ్రీ అంటే మేము డీడీలు కట్టినాం కదా సార్ ఇళ్ళకి.
అమ్మా, నేను ఇక్కడ చెప్తున్నా, మేము ఫ్రీ ట్యాంకర్ల ద్వారా పంపిస్తున్నాం. మీరు ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. నేను పదే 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 వచ్చి చెప్పినా, నేను అందరికి ఇక్కడ చెప్పినా, ఇక్కడ ఆ గల్లీలో చెప్పినా, వాళ్ళకి చెప్పినా, అమ్మా ఒక్క రూపాయి ఎవరికి ఇయ్యొద్దు, ఒక్క రూపాయి ఎవరికి ఇయ్యొద్దు అని చెప్పినా నేను.
తీసుకుంటున్నారా?
నేను ఇయ్యొద్దు అని చెప్పినా.
ఎవరు తీసుకుంటున్నారమ్మా?
అది తీసుకోవడం అంటే సరే, అది వాళ్ళ
ఇప్పుడు కూడా చెప్తున్నా సార్, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి.
అమ్మ, అమ్మ, ఒక్క నిమిషం. సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం. మాకు ఇంత ప్రాసెస్ చెప్పింది కదా, మాకు ఇంత ప్రాసెస్ చెప్పింది కదా, ఆ కింద కింద కొత్తగా పడే తల్లికి ఎట్లా పోతున్నాయి సార్ నీళ్ళు? ఎట్లా పోతున్నాయి? ఆ కింద కింద ధరణి ఉండదు సార్, కొత్త కాళ్ళు పడ్డది, వాళ్ళ నీళ్ళు పోతున్నాయి. ఇరవై సంవత్సరాలు వచ్చి మేము ఇక్కడ మాకు నీళ్ళు వస్తలేదు. మీకు మీకు ఎందుకు ఓపిక లేదు మీకు? మాకు స్టోరీ స్టోరీ చెప్తున్నాం మాకు. స్టోరీ ఎందుకు మాకు? నీళ్ళు ఇస్తావా ఇయ్యవా అని చెప్పు. ఎప్పుడు ఇస్తావు చెప్పు, ఎప్పుడు ఇస్తావు చెప్పు. ఈ రోజు ఇస్తా చెప్పండి మీరు, ఈ రోజు ఇస్తా చెప్పండి మీరు.
అది చెప్పరా? మళ్ళీ సంవత్సరం పడతారు, రెండు సంవత్సరాలు పడతారు, ఐదు సంవత్సరాలు పడతారా? మళ్ళీ ఎలక్షన్ అప్పుడు వస్తుందా? ఎప్పుడు ఇస్తారో చెప్పండి మీరు, ఎప్పుడు ఇస్తారో చెప్పండి, నీళ్ళు ఎప్పుడు ఇస్తారో చెప్పండి సార్. మీరు ఎప్పుడు చెప్పండి, ఎప్పుడు ఇస్తారో చెప్పండి, ఈ డేట్ చెప్పండి. దసరాకి ఇస్తారా, సంక్రాంతికి ఇస్తారా, ఎప్పుడు ఇస్తారో చెప్పండి. మీరు ఎప్పుడు ఇస్తారు సార్? సమాధానం లేదు సార్ వాళ్ళ దగ్గర. సమాధానం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు అక్కడ సమాధానం చెప్తారు, ఇక్కడ చెప్పారు సార్ వాళ్ళు. వీళ్ళు ఎక్కడ చెప్పాలి అక్కడ సమాధానం చెప్తారు. టైమింగ్ టైమింగ్ చెప్పాలి సమాధానం.
అమ్మ అమ్మ
టైం చెప్పండి, మాకు టైం చెప్పాలి. టైం చెప్పకపోతే వదిలిపెట్టాం మేము మిమ్మల్ని.
అందరిని పెట్టుకొని కొందరు ఈడ ఉన్నోళ్ళు రాజకీయం చేసుకుంటున్నారు. రాజకీయం కావాలా, నీళ్లు కావాలా మనకి?
స్వామి.
సార్,
Every day we cannot sleep properly because of mosquitoes, sir.
ఆయన జాగి అధికారికి
Parks are worse, sir. Your parks are worse, sir. Five problems I told, sir. Other
sir, ఇప్పుడు ఇది పబ్లిక్ లో అన్రెస్ట్ తయారవుతుంది. మనము దీన్ని ఇట్లనే కంటిన్యూయేషన్ చేసుకుంటుంటే అందరం ఇబ్బంది పడతాం.
ఇబ్బంది పడతాం సార్.
ఇప్పుడు ఏమైతుంది, ఈడ అనవసరమైన కొందరు కొందరిని పెట్టి రాజకీయం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. బట్ బాటమ్ లైన్ ఏంటి, ఇక్కడ వాటర్ లేదు. ఇప్పుడు మీరు అన్ని ఇంత దూరం నడుచుకుంటూ వస్తున్నారు. నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఎన్ని డబ్బాలని చూసిండ్రు మీరు చూడండి. నేను ఎలక్ట్ అయిన సంధి మీకు చెప్తున్నాను, నేను ఎలక్ట్ అయిన సంధి మీకు చెప్తున్నా. డిసెంబర్ నుంచి ప్రతి సందర్భంలో మీకు మీకు మీ జిఎం గారికి, నేను ఎండి మన సుదర్శన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సుదర్శన్ రెడ్డి గారికి కూడా చెప్పిన. బట్ ఒక ఐదు లక్షలదో లక్ష రూపాయలు ఇప్పుడు ఈ ట్యాంక్లకు నీళ్ళు ఎక్కిస్తే వీళ్ళందరికీ కూడా ఈడ వాటర్ వస్తుంది. ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరు కూడా అట్లా బయట డబ్బాలు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ చిన్న కనెక్షన్ ఏమంటే ఆ చిన్న కనెక్షన్ చిన్న కనెక్షన్ ఆపిండ్రు. నీళ్ళ గురించి ఇంత ఇబ్బంది పడుతున్నాము అని పదే పదే వందల వందల సార్లు మాట్లాడి అమ్మ జర్ర మాట్లాడి అందరు మళ్ళీ మీరు కూడా అధికారులకు చెప్పండి. నేను చెప్పేది మీరు వింటేనే వాళ్ళకి అర్థమవుతుంది కదా.
ఉండరే ఉండరే.
సో ప్రతి సందర్భంలో మనం చెప్తున్నాము, మీకు గవర్నమెంట్ కూడా మీకు ఫ్రీ ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళు హౌసింగ్ బోర్డు నుంచి మీకే మీ చేతిలో పెట్టిండ్రు, మీరు నీటి సరఫరా అయ్యారు. ఈ పక్కకే ఇన్ని ట్యాంకులు మనం రిజర్వాయర్లు కట్టుకున్నాం, ఊరంతా సప్లై చేస్తాం. మల్కాజ్గిరి నియోజకవర్గం కాకుండా ఇంకా పక్క కంటోన్మెంట్ కి ఇంకో దానికి ప్రతి ప్రాంతానికి ఈ నుంచి నీళ్లు పోతున్నాయి. ఇన్ని ఏరియాలకు నీళ్లు పోతున్నాయి, మాకు అభ్యంతరం లేదు. నీళ్ళు అందరికి కావాలి ఇయ్యాలి. బట్
జర ముంగట ఎవరు ఉండొద్దు అయ్యా, ఇంకా జరుగురి కానీ పబ్లిక్ జాగి
జర జర అందరూ
వాళ్ళే వాళ్ళే one by one one by one.
కూర్చోండి.
కూర్చోరు అందరు, కూర్చోరు అన్న, కూర్చోరు, కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, అందరు కూర్చో, నిమ్మలంగా కూర్చో.
ఈడ కూర్చో.
కల్చర్ సార్, అన్న కూర్చోరు, కింద కూర్చో.
అందరు కూర్చోరు ఇక, నిమ్మడం కూర్చోరు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.